నా భార్యకు నా తల్లికి సఖ్యత లేదు, నేను వేరే కాపురం వెళ్ళొచ్చా? శాస్త్రీయమైనటువంటి అంశాలని రెండు వాక్యాలని మీరు గమనించాలి. ధర్మేచ అర్థేచ కామేచ నాతి చర్తవ్యాః నాతి రామి అని చెప్పేసి ప్రమాణం చేసాం అగ్నిహోత్రం దగ్గర. అక్కడి నుంచి భార్యని తీసుకుని వచ్చాం. ఆ సందర్భంలో ఇంకా భార్యని ఇబ్బంది పెట్టకుండా, విడనాడకుండా ఆవిడకి కావాల్సిన సదుపాయాలు చూస్తూ ముందుకు వెళ్ళాల్సిన అంశాలని కూడా భర్త మీద ఉన్నాయి. అగ్ని దగ్గర ప్రమాణం చేసావు కాబట్టి ధర్మార్థ కామాల్లో నువ్వు ఆ విధంగా ప్రవర్తించాలి. కాబట్టి ఇక్కడ నీకు ఈ బంధంలో, భార్యాభర్తల బంధంలో నీకు వివాహం దగ్గర నుంచి కొత్త రెస్పాన్సిబిలిటీ స్టార్ట్ అయింది. ఆ రెస్పాన్సిబిలిటీకి నువ్వు అగ్నిహోత్రుడి దగ్గర ప్రమాణం చేసి వచ్చావు. జీవితాంతం దాన్ని కట్టుకుని ఉండాలి. అది విడనాడి ముందుకు వెళ్ళకూడదు. అందుకోసం భార్యని విడనాడిన వాడికి నమస్కారం కూడా చేయొద్దని చెప్పిన శాస్త్రం. ఆడవాళ్ళకి అంత గొప్ప స్థానం ఇచ్చారు. అదే భర్తను విడనాడిన స్త్రీ గురించి ఏం మాట్లాడలే అక్కడ. భార్యని విడనాడినటువంటి భర్తని నమస్కారం చేయొద్దు, పూజనీయుడిగా కూర్చోబెట్టద్దు, 10 మందిలో గౌరవం ఇవ్వద్దు, వాడికి పీట మీద కూర్చోబెట్టద్దు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మీరు దాన్ని గమనించుకోవాలి. చాలామంది స్త్రీకి స్వాతంత్ర్యం లేదు, గౌరవం లేదు అని అనుకుంటుంటారు. మీకు తెలియకట్ట అనుకుంటూ ఉంటారు. ప్రతి చోట వైదిక సంబంధమైన విషయాల్లో స్త్రీ యొక్క ప్రాధాన్యత చాలా గొప్పగా ఉంది. ప్రవర్తన సమాజంలో మనుషులు బాగాలేదు, శాస్త్రం వేదం మాత్రం వాళ్ళకి గౌరవం చాలా పెద్ద స్థాయి ఇచ్చినాయి. వైదిక క్రతువు ఏం చేయాలి నువ్వు అన్నా కానీ భార్య వచ్చి సంకల్పం దగ్గర నీకు అగ్నిహోత్రానికి అక్కడ నిప్పటి నుంచి ఓం భూర్భువస్సువః నువ్వు మొదలెట్టుకోవాలంతే. లేదా నీ యజ్ఞాలు యాగాలు హోమాలు కూడా లేవు. యజ్ఞం యాగ హోమం అంటే వేదాలకు సంబంధించినవి. అవే లేనప్పుడు ఇంకేమున్నాయి? అంత గొప్పగా ఇచ్చేస్తాను. సరే, ఇక్కడ అవశ్యం పితురాజ్ఞయ స్వధర్మం మాతృరక్షణం అని చెప్తారు. తల్లిదండ్రులు కాపాడాల్సింది, తండ్రి మాట వినాల్సిందే, తల్లిని కాపాడాల్సిందే, ఇవి రెండు తీసుకోవాల్సిందే. సరే, తండ్రి తెలియకో తెలుసో వయసు ప్రభావం చేతారో కొన్ని చెప్పకూడని ఆజ్ఞలు చేశానుకోండి వెనక్కల. కానీ ఆయన పరిస్థితి ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఆయన్ని 24 అవర్స్ వాచ్ చేసుకుంటూ కాపాడుకుంటూ సమయానికి కావాల్సినటువంటి సదుపాయాలు చేకూరుస్తూ ఉండాల్సిన బాధ్యత నీదే. అది చేయకపోతే మహాపాపం వస్తుంది, పితృదోషాలు ఇవే. నెక్స్ట్ నీ జనరేషన్స్లో నువ్వు వెంటనే పిల్లల ద్వారాను మనవాళ్ళ ద్వారాను ఇబ్బందులు చూసే పోతావు. అందువలన అక్కడ తండ్రి యొక్క సర్వీసెస్ వదిలిపెట్టకూడదు. అలాగే తల్లికి కూడా స్వధర్మం మాతృరక్షణం, ఆవిడ ఊపిరి చివరి వరకు కూడా ఆవిడకి కావాల్సిన సదుపాయాలు ఏర్పరుస్తూ రక్షణ చేయాల్సిన బాధ్యత నీదే. ఎప్పుడైతే నువ్వు ఈ తల్లిదండ్రుల యొక్క సర్వీసెస్ విస్మరించి ముందుకు వెళ్ళావో నీకు ఏదో ఆర్థికంగా పుంజుకున్నావు, నా పిల్లలు బాగా చదువుకున్నారు, పెద్ద పోస్టులోకి వచ్చారనేటువంటి విషయంలో ఉంటావు. కానీ నీకు మాత్రం బతికుండగానే ఇక్కడ శిక్షలు అనుభవించి వెళ్ళే యోగం వస్తుంది. ఇది కుటుంబపరమైన శిక్ష, అది గమనించుకోవాలి. ఇక అందువలన నువ్వు వేరే వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ నీ భార్య నీ తల్లిని తిడుతుంటే అది వినడం తప్పే.
ఒకవేళ నీ తల్లి నీ భార్యను తిడుతున్నా అది వింటూ కూర్చోవడం తప్పే. కారణం ఏంటి? నువ్వు ఇక్కడ ఆవిడ రక్షిస్తా అని చెప్పి అగ్ని ప్రమాణం చేసావు, ఆవిడ మాతృరక్షణ నీ ధర్మం. ఈ రెండు అక్కడ సమతూకంగా ఉంటుంది. అందుకోసం మగవాడు నలిగిపోతూ ఉంటాడు. సంసార జీవితం ప్రారంభమయ్యాక మగవాడికి మామూలుగా ఉండదండి, మొత్తం అంతా కూడా వేపుడే, రోస్టింగే. ఇక్కడ రెండింటిని సమతూకంగా నడుపుకుని వెళ్ళాలి. ఈ నేపథ్యంలో వేరే కాపురం పెట్టుకుని వెళ్ళొచ్చా అంటే వెళ్ళిపోవచ్చు శుభ్రంగా, ఏం నష్టమేం లేదు, దాంతో వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కానీ నీ భార్య పిల్లలతో నువ్వు వేరే కాపురం వెళ్ళిపోయావు కదా అనుకుని ఇక్కడ తల్లిదండ్రుల యొక్క అవసరాలు తీర్చే ప్రయత్నంలో, వాళ్ళ రక్షణ విషయంలో, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసే విషయంలో కనుక నీ మానసిక వ్యవస్థ విస్మరణతో కూడుకుని ముందుకు వెళ్ళిందా, నువ్వు ఖచ్చితమైన సమస్యలు అనుభవించి వెళ్ళాల్సిందే. ఖచ్చితంగా ఈ భూమి మీద ఎక్కడే శిక్షలు అనుభవించాల్సిందే. యమలోకం ఎప్పుడు కూడా ఎప్పుడో చేసిన పాపాలు అక్కడ వేయించుతారు, నూనెలో వేస్తారు, తాడు పెట్టి కడతారు. అక్కడ యమలోకం ఫుల్ బిజీ అండి, ఫుల్ టైట్ అయిపోయింది అక్కడ, హౌస్ఫుల్. అందువల్ల శిక్షలు ఎక్కడే పడిపోతూ ఉంటాయి. అక్కడ దాకా వెళ్తాం అనుకోవద్దండి. ఇక్కడ శారీరకంగా ఈ భౌతిక శరీరంతోనే కష్టాలు అనుభవించేటట్టు పరిస్థితులు వస్తాయి. ఇక్కడ యమలోకం ఖాళీగా ఉందా? యమహోటలో ఏమైనా ఖాళీగా ఉన్నారా? తీసుకెళ్ళి అక్కడ దాకా తీసుకెళ్ళి చేసేది అక్కడ లేవు, ఇక్కడే పడిపోతూ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులకి పడదు. ఇవాళ మార్కెట్లో కొంచెం దీర్ఘమైన వయసు వచ్చాక వివాహాలు అవుతున్నాయి అందరికీ కూడా. దీర్ఘమైన వయసు వచ్చాక 25 ఏళ్ళకి వయసు అవుతుంటే 25 ఏళ్ళు స్వతంత్ర జీవనం గడిపేసేసి మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య అనేటువంటి గిరిలో బతికినటువంటి వాళ్ళకి ఇంటికి వచ్చాక ఒకవేళ నీ అదృష్టం బాగుంటే వాళ్ళు వెంటనే ఇక్కడ ఫ్యామిలీలో అదృష్టం ఉంది. అందుకోసం ఎర్లీ ఏజ్ మ్యారేజ్ చెప్పిన కారణం అదే. ఎర్లీ ఏజ్లో వివాహం చేసుకుంటే చదువుకుంటూ ఉండగా ఏమవుతుంది, చదువుకుంటూ ఉండగా వాళ్ళకి మానసిక వ్యవస్థ భిన్నమైనటువంటి మనస్తత్వాలు ఉన్న పిల్లలతోనూ, భిన్నమైన మనస్తత్వాలు ఉన్న టీచర్లతోనూ, వాళ్ళతోనూ కలిసి కాలక్షేపం చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి మానసిక వ్యవస్థ మళ్ళీ నీ ఇంట్లోకి రాగానే భిన్నమైన మనస్తత్వాలు ఉంటున్నాయి. అత్త, మామ, ఆడపడుచులు వీళ్ళతో కలిసి ప్రయాణం చేయడానికి వీలుగా వస్తుంది. ఆ చదువు పూర్తి అయిపోయి ఇంక ఉద్యోగాలు చేసుకున్నప్పుడు మానసిక వ్యవస్థ అంతా కూడా ఒక మూసలో పోసినట్టుగా కేవలం కమర్షియల్ మైండ్లో వెళ్ళిపోతుంది. సంపాదనలో పడ్డారు కదా, ఇంకా ఆ తర్వాత ఎవరికి వాళ్ళకి, అటు అబ్బాయికైనా ఇటు అమ్మాయికైనా వాడికి కుటుంబం అంటే వాళ్ళ అమ్మా నాన్న అప్పా చెల్లి, ఇక్కడ అమ్మాయికేమో అమ్మా నాన్న అప్పా చెల్లి, ఇట్లాగే ఉంటుంది మానసిక వ్యవస్థ. అలాంటి కమర్షియల్ మైండ్లో వెళ్ళిపోయిన తర్వాత మనసులు కలవడం అనేది కష్టమవుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ట్రై చేయాలి, ప్రయత్నం చేయాలి. ఈ నేపథ్యంలో కలవలేదు, ఉద్యోగరీత్యానో లేకపోతే దూరంగా వెళ్ళాల్సింది, వేరే కాపురం వెళ్ళడం తప్పు కాదు. అక్కడ తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టడం తప్పే, ఇక్కడ భార్యని ఇబ్బంది పెట్టడం తప్పే. ఒక్కటండి, ఆ గొడవలు పెరిగి ఒకవేళ తల్లిదండ్రులను చూడలేని పరిస్థితి వచ్చిందనుకోను, నిజంగా తల్లిని ప్రేమించిన మొగాడు భార్యని ప్రేమిస్తాడా? ఒక్కసారి గుర్తుపెట్టుకు చూడండి, వెనక్కి తిరిగి చూడండి. 25 ఏళ్ల వయసు వరకు తల్లిదండ్రులు పెంచారు నిన్ను, నీకు కావాల్సిన పాలనా పాలనా చూశారు, కష్టసుఖాలు చూశారు, నీకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు, కష్టాల్లో కూడా నీకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు. ఇంతలా గారంగా పెంచిన తల్లిదండ్రుల్ని 25 ఏళ్ళ జీవితాన్ని మర్చిపోతాడా వాడు? ఇంకా అక్కడి నుంచి వాడు భార్యతో అవసరానికి తగ్గట్టుగా నాటకం ఆడుతూ ఉంటాడు. ఏ మొగాడు కూడా ఖచ్చితంగా మంచివాడైనటువంటి మొగాడు ఎవడు కూడా తల్లిదండ్రులను విస్మరించాడు అంటే కనుక వాడు భార్యతో నాటకీయంగానే ఉంటాడు తప్పితే ప్రేమతో ఉంటాడు, బాధ్యతగా ఉంటాడు అనుకోవడం లేదు. భయపడి వాడి అవసరం కోసం ఆ భార్యతో పిల్లలతో అట్లా ఉంటాడు. కాబట్టి వేరే కాపురం వెళ్తున్నాం కదా, నేను నా భర్త మీద విజయం సాధించాను, నా అత్తగారి మీద విజయం సాధించాను అని చెప్పి ఆడవాళ్ళు అనుకోకూడదు. తత్ప్రభావం నా భర్త వాళ్ళ నుంచి నాతో నాటకీయంగా ఉంటాడని కూడా అనుకోండి. ఏ మగవాడు కూడా ఖచ్చితంగా అన్నం తింటున్నవాడు సంస్కారవంతుడైనటువంటి మగవాడికి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాము అనేటువంటి భావన ఉన్నప్పుడు తన భార్యతో నిజంగా ధర్మంగా ఉండడు, ప్రేమగా ఉండడు, అంతా నాటకమే ఆడతాడు. ఎవరో దుర్మార్గులు ఉంటారు, వాళ్ళు తల్లిదండ్రులను వదిలించుకున్నాంలే అని చెప్పి నాటకీయంగా ఉండొచ్చు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా తన అవసరానికి గడిపేటువంటి మగవాడే ఉంటాడు. ఇది మానసికమైన వ్యవస్థ అండి. సైకాలజిస్టులు అందరూ ఒప్పుకు తీరాల్సిందే, సమాజం ఒప్పుకు తీరాల్సిందే. చెప్పమని అనందనే మగవాడు ఎవరినైనా సరే 25 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులను వదిలేసుకుని రావడం వచ్చేటప్పుడు అది కూడా కలహంతో, ఏదో బాధ్యతతో ఉద్యోగరీత్యా వెళ్ళడం కాదు, కలహంతో భార్య తల్లిదండ్రులను వదులుకుని భార్యతో వెనక్కి వచ్చిన వాడు నిజంగా భార్యను ప్రేమిస్తాడా? వాడికి ఆనందం అమ్మా నాన్న గుర్తురారా? చిన్నప్పుడు మా అమ్మ ఇట్లా వండి పెట్టేది, నా కోసం ఇంత కష్టపడేది, నేను స్కూల్ చూస్తారు ఇట్లా దేశ పెట్టి గుర్తురావు. చిన్నప్పుడు 25 ఏళ్ల జీవితం ఒకటా రెండా, పెళ్ళిని 4వ ఏడో 2వ ఏడో 3వ ఏడో అత్తగారితో గొడవ పెట్టుకుని బయటికి విడిగా కాపురం వెళ్తున్నామంటే నిజమా? అది నమ్మచ్చా? వాడు కాలక్షేపం చేస్తాడు, నాటకం ఆడతాడు. ఇంకా ఆ నాటకమైనటువంటి సంసార జీవితానికి బాట వేసిన వాళ్ళు ఎవరు అంటే ఈ కలహాలే. కాబట్టి ఆ కలహాలు, కుటుంబ కలహాల్లో వీలైనంత వరకు కుటుంబ బాధ్యతని గుర్తు చేస్తూ దూరం ఉండేలాగా ప్రయత్నం చేయడానికి ఉపయోగపడేటువంటి ధర్మాలే ధర్మాలు, వాటిని అనుష్ఠించాలి. తొందరపడి బయటికి రావద్దు. వచ్చే పరిస్థితి కనుక వస్తే పురుషుడు చేయాల్సిన ధర్మం వల్ల ఏంటంటే తల్లిదండ్రుల బాధ్యతలు చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళ రక్షణ చూసుకోవాలి, ఇక్కడ భార్యను కూడా చూసుకోవాలి. రెండు వైపులా సమతూకంగా మీరు ప్రవర్తించగలిగేటువంటి మానసిక వ్యవస్థను బిల్డప్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. గొడవలు వస్తున్నాయి కదా అని చెప్పి వేరే కాపురాలని తల్లిదండ్రులను చూడదని, తల్లిదండ్రులు దూరంగా ఉండమని చెప్పకూడదు. ఉన్న మొగాడు, ఏ మొగాడు కూడా ఖచ్చితంగా మానసిక వ్యవస్థలో పరిపూర్ణంగా ద్వేషం లేకుండా భార్యను మాత్రం ప్రేమిస్తూ ముందుకు వెళ్తాడు అనేది ఈ సృష్టిలో జరగదు. అన్నం తినేవాడు, చక్కటివాడు, బుద్ధిమంతుడైనటువంటి ఏ పిల్లవాడు కూడా తల్లిదండ్రులతో గురించి కలహంతో దూరంగా వెళ్ళిన సందర్భం వచ్చినప్పుడు, భార్య దగ్గర నాటకం ఆడతాడు, ప్రేమగా ఉండి. ఇది గమనించుకుని దానికి తగ్గట్టుగా ఇంక మీరు నిర్ణయాలు తీసుకోండి. వేరే కాపురం పెట్టచ్చా పెట్టకూడదా అంటే మీ పరిస్థితి మీ కుటుంబంలో కలహంగా వచ్చిందా, ఉద్యోగ బాధ్యతతో వేరే వెళ్ళాల్సి వచ్చిందా, ఇల్లు సరిపోక బాధ్యతలో వెళ్ళాల్సి వచ్చిందా, ఇవన్నీ కూడా మీరే ఆలోచించి ముందుకెళ్ళండి. ఎన్ని చెప్పినా కానీ తల్లిదండ్రుల రక్షణ విస్మరించిన మగవాడు మగవాడే కాదు, వాడు బతికుండగానే కష్టాలు అనుభవిస్తాడు. కాబట్టి మీరు భార్యకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారో తల్లిదండ్రులు కూడా అంతే ప్రాధాన్యం ఇచ్చి ఉండండి. కుటుంబ కలహాల్లో ఎన్ని రకాల ప్రెజర్ వచ్చినా సరే అవి తట్టుకోవద్దు, వాటిని గమనించొద్దు. ఇద్దరికీ సమతూకంగా న్యాయం చేయడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు సుఖంగా ఉండే అవకాశం వస్తుంది. ఇది గమనించుకోండి. ఈ విషయాలు మానసిక వ్యవస్థ, ఖచ్చితమైనటువంటి మానసిక వ్యవస్థ, సొసైటీ అంతా ఇట్లాగే ఉంటుంది. గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.